నమస్తే, welcome to hit T V. ఏపీలో ఎలక్షన్స్ వేడి బాగా కనిపిస్తోంది. మరికొద్ది రోజులు నోటిఫికేషన్ కూడా రాబోతున్న నేపథ్యంలో ఎవరికి వారే గెలుపుపై తమ ధీమా వ్యక్తం చేస్తున్నారు. గెలుపు మాదంటే మాది అంటూ ముందుకెళ్ళ ముందుకెళ్తున్న నేపథ్యంలో మరికొంతమంది నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మరి ఎలా ఉంది ఇప్పటివరకు? ఫస్ట్ మిమ్మల్ని అడగాలంటే ఇప్పటివరకు పాలన ఎలా ఉంది? నాలుగేళ్ల పాలన మీకే అనిపించింది?
ముందుగా నమస్కారం, నా పేరు Ajay Babu, fourteenth ward division ఇన్ఛార్జిని. ఇప్పుడు పాలన ఎలా ఉంది అంటే ఆ క్వశ్చన్ ఎలా ఉందంటే ఒక తెల్ల పేపర్ మా చేతికి ఇచ్చి ఎలా ఉంది అన్నారు. దాంట్లో ఏమైనా రాసుంటే మనం చెప్పచ్చు. Empty four and half year ఏమీ లేదు, అసలుకి ఒక డెవలప్మెంట్ లేదు. ఎక్కడో ఎందుకు మన సిటీలోనే తీసుకుంది, ఏమైనా డెవలప్మెంట్ లేదు. సచివాలయం అన్నారు, వాళ్ళకి ఇచ్చే జీతాలు వాళ్ళకి సరిపోవట్లేదు. వాళ్ళు పైకి పనులు చేస్తున్నారు కానీ లోపల వాళ్ళ మనోదేవాన్ని చెప్తున్నారు. దాదాపు జనం కోసం janasena ఒకటిన్నర సంవత్సరం నుంచి మా జిల్లా నాయకుడు తిరుగుతున్నారు. ప్రతి ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు తప్పితే ఇంకేదీ లేదు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మార్పు కోరుకుందాం జనాలే కోరుకుంటున్నారు. కానీ ఓట్ బ్యాంకింగ్ అయితే ఈసారి టీడీపీ janasena ఐక్యమైన కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మాట్లాడగా ఇంకా డబుల్ అయింది. మాకు ఇంకా ఉత్సాహంగా అప్పటికన్నా డబుల్ రెట్లు ఇంకా మేము పనిచేస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్తున్నాం, కలపత్రం తీసుకుని వెళ్తుంటే వాళ్ళు మీరు రావద్దు సార్, ఈసారి గుద్దేది మీకే అని చెప్తున్నారు. కానీ మా బాధ్యతగా మేము ప్రతి ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క బాధ, రేషన్లు తీసేస్తున్నారు, అది మళ్ళీ నెల వచ్చే ఫింక్షన్లు తీసేస్తున్నారు. ఒకరు పొరపాటున ఒక పొరపాటున janasena టీడీపీలో కనిపించడం వాడికి ఆ నెల అయిపోయింది, పాపం వాడి జీవనాధారం లేదు. అలా ప్రతి నాలుగున్నర సంవత్సరం వాళ్ళు కష్టాలు పడుతున్నారు. లిక్కర్ మాఫియా ఎంత ఉందో ప్రతి ఇప్పుడు చిన్నపిల్లలు అడిగినా చెప్తున్నారు. అనారోగ్యాలతో ఎంతమంది చనిపోయారు, పెద్ద హాస్పిటల్ అయితే ఎంత పెద్ద లిస్ట్ ఇస్తున్నారు. అది ఇచ్చి నేను మద్యపాన నిషేధం అన్నాడు. ఏంది వాళ్ళ వాళ్ళ బ్రాండ్లో పెట్టుకున్నారు. ఒకప్పుడు అన్న బ్రాండ్ అంటే ఏదో పేరు చెప్పింది, ఇప్పుడు డబ్బులు వంద రూపాయలు నూట యాభై అని అలా వస్తుంది. కాబట్టి డెవలప్మెంట్ శూన్యం అని నేను టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఏమైనా డెవలప్మెంట్ కనిపిస్తే వాళ్ళే వచ్చి చూపించండి అని కూడా మేము ఈ ప్రెస్ ముఖంగా అడుగుతున్నాం.
ఓకే, మీరు చూస్తే డెవలప్మెంట్ లేదంటున్నారు. మరొక వైపు వైసీపీ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంది. Why not one seventy five, ఖచ్చితంగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో మేమే గెలవబోతున్నాము, ఏవైతే మేము ఇస్తున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులు మాకు ఓట్లేస్తారని. మరి మీరు చెప్పినట్టు డెవలప్మెంట్ లేదంటున్నారు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలను ఏవి మమ్మల్ని గెలిపిస్తారు. మరి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరట్లేదా?
రెండు వేల ఇరవై నాలుగులో మంచి జోకేశారు sir, why not one seventy five. ఆ లాస్ట్ ఫైవ్ వస్తుందో లేదో కూడా మాకైతే డౌటే, దాంట్లో అయితే డౌటే. ప్రజలు కాన్ఫిడెన్స్లో ఉన్నారు. అయితే గీతే వాళ్ళ అనుచరులు చెప్పాల్సింది ఆ మాటలు తప్పితే ప్రజలైతే ఎవరు చెప్పట్లేదు. ఒకటిన్నర సంవత్సరం మేము తిరిగాం కదా, మేము ఎక్కడా ఏం లేదు.
సంక్షేమ పథకాల విషయంలో రావట్లేదా?
ఎక్కడున్నాయి సార్? ఏడ ఎవరికి వస్తున్నాయి? వాళ్ళ మధ్యదారులకే వస్తున్నాయి కానీ ప్రజలకు ఎవరికి అందట్లేదు. ఆ ఇల్లులు చూడండి, అట్లా ఎక్కువ ఇల్లులు కానీ వాళ్ళు ఇచ్చిన తొమ్మిది అంకెలు అసలు ఇల్లులు అంటారు పాపం. మనం మేము వర్షానికి పోతే ఆ సిమెంట్ గిమెంట్ అన్నీ కొట్టుకుపోయి ఫ్లాట్గా ఉంది. ఇంకా దానికి ఇంకేం సమాధానం చెప్తాం మనం? వాళ్ళదైతే ఏం శూన్యం అని మేమైతే చెప్పగలుగుతాం.
సో ఈసారి janasena టీడీపీ కూటమి విజయం సాధించబోతుందా? మీ నమ్మకం ఏంటి?
టూ హండ్రెడ్ పర్సెంట్ సార్, ఎవరికి ఇచ్చినా మేము టూ హండ్రెడ్ పర్సెంట్ మా నాయకుడికి ఎలా కష్టపడతామో అవతల నాయకుడు కూడా మేము అలాగే కష్టపడతాం. అది అది పై నుంచి వాళ్ళిద్దరు నిర్ణయం, ఇటు నారాయణ సార్ అయినా ఇటు మణికాంత్ రెడ్డి ఎవరు వచ్చినా మేము టూ హండ్రెడ్ మా హార్ట్ఫుల్గా పనిచేసి మా జెండా ఏంది అది లేకుండా మా మేము నిలబెట్టించుకొని మేము టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సో మీకు అభ్యర్థులతో పని లేదు. సో మీ అధినాయకులు ఏదైతే డిసైడ్ చేసి మీరు వీళ్ళకి సపోర్ట్ చేయాలంటే వాళ్ళు ఎవరైనా సరే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మా పవన్ కళ్యాణ్ గారు ఇతను క్యాండిడేట్ అని అంటే కళ్ళు మూసుకుని అతను వెళ్ళడానికి మేము పనిచేస్తాం. మా మణికాంత్ రెడ్డి గారు వచ్చి చేయాలని టూ హండ్రెడ్ పర్సెంట్ మేము చేయడం. మా జిల్లా అధ్యక్షుడు నగర అధ్యక్షుడు వాళ్ళు సూచనలు ఏ విధంగా ఉంటే మా వాళ్ళ వెనకే మా అడుగు.
సో ఎవరైనా సరే అభ్యర్థులు మాకు సంబంధం లేదు, మా అధినాయకులు నిర్ణయించిన తర్వాత ఈ వ్యక్తి మన పార్టీ తరపున పోటీ చేస్తున్నాడంటే ఆ వ్యక్తికి మేము కాయ కష్టం చేసైనా సరే ఆ వ్యక్తిని గెలిపించుకొని ఖచ్చితంగా ఇరవై నాలుగులో టీడీపీ janasena ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ పార్టీ నాయకులు ఘంటాపథంగా చెప్తున్నారు.